హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సోమవారం తెలుసు కదా. అంటే శివునికి ఈరోజు అభిషేకం ఎవరైతే చేస్తారో వాళ్ళకి కోటి జన్మల పుణ్యం అండి. ఎలాంటి పాపాలు చేసినా శివుని అనుగ్రహం కావాలి అనుకున్నా ఖచ్చితంగా మీకు ఉండేటువంటి కోరికలు తీరాలి అనుకుంటే శివుని ఖచ్చితంగా ఈ టైంలో అభిషేకం అయితే చేయండి. అయితే నేను పూజ అనేది ఈ విధంగా కంప్లీట్ అయితే చేశాను. పూజ అనేది నేను ఏ టైంకి లేచాను అనేది ప్రతిదీ కూడా వీడియో రూపంలో పెడుతున్నాను, చూడండి. టైం అయితే అంత అయింది. ఈ విధంగా లేచి నేనైతే ప్రసాదం అయితే రెడీ చేస్తున్నానండి. గోధుమ నూక ప్రసాదం అయితే చేశాను. ఎందుకంటే ఈ టైంలో లేచి, ఎందుకంటే అభిషేకానికి టైం అయిపోతుంది కాబట్టి అభిషేకం చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పూజ మొత్తం కంప్లీట్ చేయాలి కాబట్టి ప్రసాదం అయితే ఎక్కువ పెట్టుకోలేదండి. అంటే ఎక్కువ ఎక్కువ రకాలైతే పెట్టుకోలేదు, ఒక గోధుమ నూక ప్రసాదం అయితే పెట్టాను. ముందుగా మనం వినాయకుడికి ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ అనేది చేసుకొని తర్వాత మనం ఏ పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా వినాయకుడికి నైవేద్యం పెట్టేసి, అంటే ఇలాగ దేవుడికి దండం పెట్టుకొని శివునికి అభిషేకం అయితే చేశాను. ఈరోజు నెయ్యితో దీపారాధన అయితే చేశానండి. అయితే నారికేల దీపం కూడా వెలిగించాను. కార్తీక మాసంలో ఎవరైతే నారికేల దీపం వెలిగించలేదో ఈ రోజును కూడా నారికేల దీపం వెలిగించవచ్చు. అంటే ప్రతి సోమవారం కూడా శివునికి నారికేల దీపం అనేది వెలిగించవచ్చు. అయితే ఈరోజు ప్రత్యేకం అంటే శివుడు అంటే ఇదే నక్షత్రంలో పుట్టాడు కాబట్టి అందుకోసమనే ఈరోజు శివానుగ్రహం కావాలి అంటే ఈ రోజున శివునికి అంటే మీకు తోచిన అంటే ఒక పాలుతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో, అంటే మీకు ఒక మంచి నీటితో అయినా కూడా అభిషేకం చేసినట్లే శివానుగ్రహం తప్పకుండా ఉంటుందండి. అంటే లేదు ఇంట్లో శివలింగం లేదు, మేము అభిషేకం చేసుకోలేదు అన్ని వాళ్ళు అంటే కోవుల్లోకి వెళ్ళి కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చు. లేదు మా ఇంట్లో ఇలా ఉంది అభిషేకం ఏ విధంగా చేయాలంటే ఈ విధంగా అయితే చేసుకోవాలంటే ఈ విధంగా అయితే నేను ఇంట్లో అయితే చేసుకున్నానండి. పాలుతో ముందుగా ఏంటంటే పసుపు, కుంకుమ, గంధం, విభూతితో అయితే చేశానండి. అది అయిన తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ విధంగా అయితే చేశానండి. ఈ విధంగా నేను ఆ టైం 2:30కి లేచి ఈ పనులు అయితే నాకు అయ్యాయండి. అంటే మనం 3:30, 3 అంటే 3 నుంచి 4 మధ్య నేను మనకి శివునికి అభిషేకం అయితే చేయాలండి. ఈ టైంలో అంటే శివుని ఇదే జన్మ నక్షత్రంలో పుట్టాడు కాబట్టి ఇదే నక్షత్రంలో మనం అంటే ఇదే టైంలో శివునికి అభిషేకం అయితే చేయాలని ఆ టైంలో నేను లేచి అయితే అభిషేకం అయితే చేశానండి. ఈ విధంగా ఆ శివయ్య అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈ విధంగా నేను అభిషేకం అయితే కంప్లీట్ చేశానండి. అయితే చాలామంది కూడా మట్టితో శివలింగం చేసి ఇంట్లో పెట్టుకుంటారు. అంటే అలా కూడా చేసినా మంచిదే. ఇలా ఎవరికైతే ఇంట్లో శివలింగం ఉందో వాళ్ళు కూడా ఈ విధంగా అభిషేకం చేసినట్లయితే చాలా చాలా మంచిది. అయితే అభిషేకం చేసిన తర్వాత ఈ నీరుని ఏం చేయాలి అంటే ఇది ఏం చేయాలని చాలామంది అనుకుంటారు. ఎవరి తొక్కని ప్రదేశంలో వేసేయండి, లేదు అనుకుంటే ఏదైనా పారే సెలయేర్లు అయితే కలిపేయండి. ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయితే చేశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అభిషేకం చేసేటప్పుడు మీకు ఏమైనా అంటే మంత్రాలు వస్తే చదువుకోండి, లేదు అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అలాగా అలవోకగా చదువుకోండి. అంటే అభిషేకం చేసిన ప్రతిసారి కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అయితే నేను అభిషేకం చేసేటప్పుడు ఎలాంటి మంత్రాలు చదువుతానో నేను మునుపటి వీడియోలో అయితే పెట్టాను. అయితే మీకోసం మళ్ళీ నేను చెప్పాలి అనుకుంటున్నాను. అయితే ఏది అంటే ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయ. ఇది ఒక అలా అభిషేకం చేసిన ప్రతిసారి కూడా ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఉండండి. లేదు అనుకుంటే వేరొక మంత్రం అయితే నేను చెప్తానండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని మనం అలవోకగా చదువుకోవడం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా శివానుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. నాకు ముందు కూడా ఈ మంత్రాలు అనేవి వచ్చేవి కాదు. అలాగా వింటూ ఉంటే అలా అంటే మనం అస్తమానం పాడుతూ ఉంటే మనకి ఈ మంత్రాలు అనేవి అలవాటు అయిపోతూ ఉంటాయి. ఓం నమః శివాయ అంటే ఈ మంత్రాలు ఏవి రానప్పుడు ఓం నమః శివాయ మంత్రాన్ని చదువుకుంటే చాలా చాలా మంచిదండి. మనసులో జపించిన మంచిది. ఈరోజు కూడా ఒక బిల్వపత్రాన్ని, నాకైతే బిల్వపత్రం తేవడానికి అవ్వలేదండి. సాయంత్రం ఖచ్చితంగా శివునికి నేను బిల్వపత్రం సమర్పిస్తాను. ఈరోజు ఎవరైతే బిల్వపత్రాన్ని ఖచ్చితంగా శివునికి సమర్పించినట్లయితే వాళ్ళకి కోటి జన్మల పుణ్యమండి. అంటే కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితం అనేది ఈ సోమవారం పూజ చేస్తే ఖచ్చితంగా దక్కుతుందండి. అంటే శివుని అనుగ్రహం పొందాలి అనుకుంటే, శివుని ప్రేమ అంటే మన మీద ఉండాలి అనుకుంటే, ఆ అనుగ్రహం మన మీద ఉండాలి అనుకుంటే శివునికి ఖచ్చితంగా ఈ నక్షత్రంలో ఖచ్చితంగా పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా నేను పంచామృతాలతో అభిషేకం అయితే కంప్లీట్ చేశాను. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అంటే నాకన్నా పెద్దవాళ్ళు, నాకన్నా పూజలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఏమైనా పూజలు చేసేటప్పుడు ఏమైనా మీకు తప్పుగా అనిపించినట్లయితే నాకు ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలా చేయాలో అంటే ఎలా చేయకూడదు నేనైతే నేర్చుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేశాను.
కంప్లీట్ అయిన తర్వాత.
తర్వాత శివునికి వచ్చేసి అష్టోత్తర నామాలు, శతనామావళి చదువుకొని అంటే దేవుడి గదిలో చదువుకొని అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. మీకు తెలుసు కదా, నారికేల దీపం అనేది 3 ఒత్తులు అంటే మూడు ఒత్తులు, మూడు జ్యోతులు వెలిగించాలి. మూడు అంటే ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు అయితే ఉండాలి. ఈ విధంగా నారికేల దీపం అయితే వెలిగించాను. నారికేల దీపం వెలిగించినట్లయితే శివుడికి చాలా చాలా ఇష్టం అండి. మీరు ప్రతి సోమవారం కూడా శివునికి నారికేల దీపం అయితే వెలిగించవచ్చు, ఎలాంటి డౌట్ కూడా లేదు. అంటే శివునికి కార్తీక మాసంలోనే వెలిగించాలా, ఇంకా ఏ రోజు వెలిగించక్కర్లేదా అనుకున్న అంటే అలా డౌట్ ఏం పెట్టుకోవద్దు. మీరు ఈరోజు కూడా వెలిగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను. ఇష్టమైన ప్రసాదంలో గోధుమ నూక ప్రసాదం అంటే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది, మనం తొందరగా శివునికి పెట్టవచ్చు. నేను వచ్చేసి తులసి దళాలతో పూజ అయితే చేశానండి. పువ్వులు అంటే మందార పువ్వులు ఉన్నాయి. తులసి వనంలో అయితే నేను ఇంకా చెట్లు పైన వేసున్నాను. ఈరోజు తులసి ఆకులతో అయితే శివునికి ఆరాధన అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంటే ఇలాగ తులసి ఒక్కొక్కటి వేస్తూ శివుని అష్టోత్తరం అయితే చదువుకు 108 నామాలు ఉంటాయండి శివునికి. శివునికి 108 నామాలు అలా చదువుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శివుని మీద వేస్తూ నేను ఈ పూజనైతే చాలా మంచి రోజండి.
కంప్లీట్ చేశాను.
ధనుర్మాసం కూడా ప్రారంభం అంటే విష్ణుమూర్తికి ఆరాధన అయితే చేస్తారు. అంటే ఈ నెల రోజులు కూడా విష్ణుమూర్తి ఆరాధన అనేది చేస్తారు. అంటే మన దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెలగంట అనేది పెడతారు. మంచి రోజండి. శివుని అంటే జన్మ నక్షత్రంలో పుట్టింది. నెక్స్ట్ వచ్చేసి ధనుర్మాసం ప్రారంభము. చాలా చాలా విశేషమైన రోజండి. ఈ రోజున వచ్చేసి ఎవరైతే గుడికి వెళ్ళి సాయంత్రమైన ఉదయం అవని వాళ్ళు సాయంత్రమైన శివునికి వెళ్ళి అభిషేకం చేసినట్లయితే మీకు ఉండేటువంటి పాపాలు కోటి సోమవారాలు చేసినంత ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందని పండితులు చెప్తున్నారండి. చాలామంది చెప్తూ ఉన్నారు, పంతులు కూడా చెప్తూ ఉన్నారు. ఈ విధంగా అయితే పూజ అనేది కంప్లీట్ చేసి హారతి అయితే ఇస్తున్నానండి. ఈ విధంగా నా పూజ అనేది కంప్లీట్ చేశాను. నా పూజలో ఏమైనా మీకు ఎలాంటి తప్పులు అనిపించినట్లయితే నాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నా తప్పులు అనేవి నేను సర్దిద్దుకుంటాను. ఎందుకంటే నాకు తెలిసే విధంగా, నాకు తోచే విధంగా నేను పూజ అయితే చేసి నేను పెట్టాను. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయింది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you so much, thanks for watching this video. Bye bye.